హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. Christmas special fruit cake ఎలా చేసుకోవాలో ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది టేస్టీ అండ్ స్పాంజీగా ఉంటుంది కేక్ అనేది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి ఎంత స్పాంజీగా ఉందో. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ బాదం పప్పు, టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు, టూ స్పూన్స్ కిస్మిస్, టూటీ ఫ్రూటీ ఒక టూ స్పూన్స్ వేసి, మైదా పిండి ఒక టూ స్పూన్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఒక బౌల్ తీసుకొని one cup maida, one spoon baking powder, half spoon baking soda వేసి జల్లించుకోవాలి. ఏ కేక్ చేసినా కానీ ఇలా జల్లించుకోవడం మర్చిపోవద్దు. ఏ కేక్ చేసినా ఇలా జల్లించి పెట్టుకుంటేనే కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి one cup sugar powder, half cup sunflower oil, half లేకపోతే బటర్ వేసేసుకోవచ్చు. టూ ఎగ్స్ తీసుకొని పగలగొట్టి వేసుకోవాలి. ఇలా హై స్పీడ్ మీద పెట్టి బ్లెండ్ చేసుకోవాలి నురగ వచ్చేంత వరకు. జల్లించి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటే కేక్ అనేది బాగా పొంగుతూ ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక పావు స్పూను వెనీలా ఎసెన్స్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. పావు కప్పు మిల్క్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందాక కలిపి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసేసి మిక్స్ చేసుకోవాలి. అన్నీ వేసేసుకుండా కొద్దిగా ఉంచుకొని పావు గార్నిష్ చేసుకునేటప్పుడు వేసేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆయిల్ రాసేసి మైదాని జల్లించి పెట్టుకోవాలి. ఇలా జల్లించి పెట్టుకున్న ఇందాక కలిపి పెట్టిన బ్యాటర్ని మొత్తాన్ని వేసేసి ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా టూ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నాక ఇందాక ఉన్న పావు డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రీ హీట్ అవుతున్న బౌల్ గిన్నెలోకి పెట్టేసుకొని స్టాండ్ పెట్టి పెట్టేసుకోవాలి. ఇవి టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి హీట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకొని thirty to forty five minutes వరకు బేక్ చేసుకోవాలి. ఇలా బేక్ చేసుకున్నాక మూత తీసి చూసామంటే బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి మన దగ్గర టూత్ పిక్ కానీ నైఫ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని ఇలా బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చాక్కి ఏమీ పిండి అంటకుండా ఉంది. కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చుట్టూ నైఫ్ పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పుకొని ఒక ప్లేట్ మీద కేక్ అనేది తీసేసుకోవాలి. ఈజీగా వచ్చింది కేక్ అనేది. కేక్ అనేది చాలా స్పంజీగా ఈజీగా వచ్చేసింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైమే చేశానండి. చాలా పర్ఫెక్ట్గా స్పాంజీగా ఉంది కేక్ అనేది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.